ఐగుప్తు దేశంలో, ఈజిప్ట్లో గొప్ప గొప్ప కట్టడాలు కట్టారు. చనిపోయిన వాళ్లను భద్రపరచడానికి ఆ పిరమిడ్లు కట్టారు. విలువైన పిరమిడ్లు. ఆ ఎంత విలువైన పిరమిడ్లు అంటే ఒక్కొక్క రాయి చాలా బలంగా బరువుగా ఉండే రాయిని బలంగా తీసుకుని లక్షల రాళ్లతో ఆ పిరమిడ్లు కట్టారు. ఎంత ఎత్తు కట్టారంటే గోపురం గోపురాలు గోపురాలు కట్టారు. ఎందుకు కట్టారు? నివాసం ఉండడానికి కాదు. ఆ పిరమిడ్లు కట్టింది చనిపోయిన వాళ్లను ఆ పిరమిడ్లలో కట్టినటువంటి ఆ గోపురాల్లో భద్రపరచడానికి. ఆ ఎన్ని సంవత్సరాలు, ఇప్పుడు ఇంచుమించు రెండు వేల సంవత్సరాలు అనుకోండి, ఇప్పటికి వెళ్ళి ఆ బాక్స్ ఓపెన్ చేసిన ఆ మనిషి రూపం కనపడుతుంది. ఆ విధంగా సుగంధ ద్రవ్యాలతో ఆ విధంగా ఏమేమి కెమికల్స్ వాడాలో అన్నీ వాడి ఆ శవపేటికలో ఆ శవాన్ని భద్రపరిచి చక్కగా అమరుస్తారు. మీకు తెలిసే ఉంటుంది, మమ్మీ అంటారు. వాటిల్ని కూడా భద్రపరుస్తారు. ఎందుకంటే వాళ్ళు శవాలను భద్రపరచడానికి, చనిపోయిన వారిని భద్రపరచడానికి గొప్ప గొప్ప పిరమిడ్లు కట్టారు. ప్రపంచంలో ఒక వింత అని చెప్పొచ్చు. ఇంకొకటి, ఒక ప్రియుడు తన ప్రియురాలి కొరకు ఒక కట్టడం కట్టాడు. ఏంటది? తాజ్మహల్. అదేంటంటే తన ప్రియురాలి జ్ఞాపకం కోసం కట్టడం కట్టాడు. ఇది ఒక వింత అని చెప్పొచ్చు. పలానా ఊరిలో పలానా విగ్రహం గొప్ప అని చెప్పొచ్చు. లేదా పలానా ఊరిలో హైదరాబాద్ వెళితే చార్మినార్ అని చెప్పొచ్చు, వైజాగ్ వెళితే సముద్రం అని చెప్పొచ్చు. ఇలా వింత వింతవి మనకు తెలుస్తూనే ఉంటాయి. అరకు లోయని, ఎడారి ప్రాంతాలని, సెలయేర్లని ఏదేదో చెప్పుకుంటుంటాం. కానీ అన్నిటికంటే విలువైనది, వింతైనది, మనకు ఉపయోగకరమైనది ఏదైనా ఉంది అంటే అది యేసయ్య పునరుద్ధానమే. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఒక దినాన యేసుక్రీస్తు ప్రభులు వారు పునరుద్ధానుడిగా ఎలా లేచాడో, ఒక దినాన మనము ఈ లోకంలో జీవించినంత కాలం, ఒకవేళ యేసయ్య రాకడ చెడు మనం బ్రతికే ఉంటే ఈ శరీరంతోనే ఎత్తబడతాం. ఒకవేళ చనిపోయి సమాధి చేయబడి పాతి పెట్టబడినా, ఒకవేళ కాల్చినా, ఒకవేళ మనం బూడిదిగా ధూళిగా మారిపోయినా, మనలను ఆ బూడిదలో నుంచి, ఆ ధూళిలో నుంచి, మట్టిలో మట్టిగా కలిసిపోయిన దానిలో నుంచి ఆయన పునరుద్ధాన దినాన మనలను రెప్పపాటున సశరీరంగా లేపేటట్లు దేవుడి కార్యాలు జరిగించునుగాక. మనము చేసే భక్తి, మనం చేసే ఆరాధన, మనం చేసే ప్రార్థన అలవాట్ల కోసమో, మొక్కుబడుల కోసమో, ఏదో ఆచారాల కోసమో కాదు. ఒక దినాన పునరుద్ధాన బలము చేత నేను నింపబడాలి. ఆమేన్ చెప్పండి. ఒక దినాన పునరుద్ధాన బలము చేత మీరందరూ నింపబడాలి. ఆమేన్ చెప్పండి. ఇక్కడ దేవుని సన్నిధిలో కూర్చున్న ఎవ్వరూ కూడా విడిచిపెట్టబడే గుంపులో కానీ వదిలిపెట్టబడే గుంపులో కానీ ఉండకూడదు. ఎందుకంటే పునరుద్ధానుడైన యేసు మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఆయన పునరుద్ధాన శక్తితో మన మధ్యన సంచరిస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆయన పునరుద్ధాన బలము చేత దేవుడు అభిషేకించి నింపి ఉన్నతమైన కృపతో దేవుడు బలపరచునుగాక.